హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఏపీలో మనకి నిరుద్యోగ భృతి 3,000 రూపాయల వరకు ఇస్తామన్నారు. ఎవరికి ఇస్తారు, రిజిస్ట్రేషన్ డేట్స్ ఎప్పటి నుంచి, అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎవరు అర్హులవుతారు, ఇవన్నీ మీకు ఈ వీడియోలో క్లారిటీ ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అలా చేస్తేనే ఈ వీడియోస్ చాలామందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మన నిరుద్యోగ భృతికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో చాలా వీడియోస్ చూసాం, కానీ మాకు కొంచెం క్లారిటీగా అర్థమయ్యే విధంగా కొంచెం వీడియో చేయండి నిరుద్యోగ భృతిపై అడిగితే ఇప్పుడు మీకోసం ఈ వీడియో డేటా సేకరించి చేయడం జరుగుతుంది. యాక్చువల్గా నిరుద్యోగ భృతి అసలు మొదట ఎవరికి స్టార్ట్ అవుతుంది గుర్తుపెట్టుకోండి. ఇది డిప్లొమా కానీ, డిగ్రీ కానీ, పీజీ చేసిన విద్యార్థులకు మాత్రమే చేసి ఉండాలి. చేస్తున్న వారికి కాదు, చేసి ఉన్న వారికి 22 నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారికి ఉద్యోగం లేకుండా ఉంటే ఈ నిరుద్యోగ భృతి వస్తుంది. మళ్ళీ ఉద్యోగం పొందితే మాత్రం నిరుద్యోగ భృతి రాదు. ఏపీలో అడ్రస్ కలిగి ఉండాలి, అక్కడ చదువుకున్న విద్యార్థులు అయి ఉండాలి. ఇంకొక విషయం, నిరుద్యోగ భృతి అనేది 22 నుంచి 35 సంవత్సరాల మధ్యలో రావాలి అంటే ప్రస్తుతం చదువుకున్న వారికి, అంటే చదువుతున్న వారికి రాదు. ఆల్రెడీ చదువు కంప్లీట్ చేసి ఉద్యోగం లేని వారికి వస్తుంది. ఇంకొకటి, ఇక్కడ రెండు అంశాలు కూడుకుని ఉన్నాయి. ఒకటేమో మీకు ఎటువంటి స్కాలర్షిప్ అనేది రావద్దు, గుర్తుపెట్టుకోండి. రెండోది, మీకు 5 ఎకరాలకు మించి భూమి ఉండదు. అనంతపురం లొకేషన్లో అయితే 10 ఎకరాలకు మించి ఉండొద్దు. ఒకవేళ మీకు పిఎఫ్ డిడక్షన్ కనుక ఉంటే ఇది కూడా నిరుద్యోగ భృతి కూడా రద్దు అవుతుంది. ఇంకొకటి, మీ పైన 4 వీలర్స్ వెహికల్ వంటి రిజిస్ట్రేషన్ అనేది కలిగి ఉండొద్దు. మీరు వాడుకుంటే ఓకే, రిజిస్ట్రేషన్ మాత్రం కలిగి ఉండొద్దు. మీ కుటుంబంలో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే ఈ నిరుద్యోగ భృతి రాదు. రిజిస్ట్రేషన్ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా చేసుకోవాలి. అది కూడా ఇంకొక 2 రోజుల్లో, 2 డేస్లో స్టార్ట్ అవుతుంది. అఫీషియల్గా వెబ్సైట్ నుంచి చేసుకొని మీరు ఈ నిరుద్యోగ భృతిని పొందొచ్చు. ఇంకోటి, మీకు రేషన్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి. మీ కుటుంబంలో ఎవరికి కూడా గవర్నమెంట్ పెన్షన్ అనేది రావద్దు అని చెప్పి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా మనం గమనించుకున్నట్లయితే ఎవరైతే నిరుద్యోగ భృతి కోసం వెయిట్ చేస్తున్నారో ఏపీలో అడ్రస్ కలుగుతూ ఉంటూ నెలకి 3,000 రూపాయలు అయితే పొందడానికి ఈ డాక్యుమెంట్స్ కంపల్సరీ ఉండాలి. ఈ అర్హతలు ఖచ్చితంగా ఉండాలి. లేని పక్షంలో మీకు నిరుద్యోగ భృతి రాదు. అదేవిధంగా ఈ చెప్పిన 8-9 పాయింట్లు మీరు దృష్టిలో పెట్టుకొని అప్లికేషన్స్ అనేవి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా వెళ్ళి మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంతకు మించి డౌట్స్ ఏమైనా మిగిలి ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching. Have a nice day.